Hi guys, welcome to my channel. నేను మీ BALU JAMMULA. ఈరోజు వీడియోలో శారీస్ గురించి చెప్పబోతున్నాను. శారీస్ గురించి ఎందుకు అంటే మన మెన్స్ క్లాతింగ్ సంబంధించిన దానిలో శారీస్ ఎందుకంటే మన మనకు ఆ, మన సబ్స్క్రైబర్ ఒక అతను అన్న ఒకసారి శారీస్ గురించి చెప్పండి, ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతాయి, ఎక్కడ స్టార్ట్, ఎక్కడ సేల్ చేస్తారు అండ్ ఎక్కడ హోల్సేల్ షాప్స్ ఉంటాయి అనేసి కామెంట్ చేశాను అనమాట. అందుకనేసి నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో ఎవరికి బాగా ఉపయోగపడుతుందంటే కొత్తగా శారీస్ షాప్ పెట్టు శారీస్ షోరూమ్ కానివ్వండి, శారీస్ షాప్ పెట్టుకునే వాళ్ళకి కానివ్వండి, లేదంటే ఇంటి దగ్గర పెట్టుకునే వాళ్ళకి కానివ్వండి, ఎస్పెషల్లీ లేడీస్ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. శారీ షాప్ మెయింటైన్ చేసే వాళ్ళకి కానివ్వండి, కొత్తగా ఓపెన్ చేయాలనుకున్న వాళ్ళకి కానివ్వండి, దాని గురించి ఐడియా దాని గురించి ఐడియా కావాలనుకున్న వాళ్ళకి, శారీస్ సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. అండ్ అంతేకాక ఏ ఏ శారీ ఏ స్టేట్కి ఫేమస్ అనే విషయాన్ని మీకు ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడెక్కడ మ్యానుఫ్యాక్చరింగ్, ఎక్కడెక్కడ హోల్సేల్స్ ఉన్నాయని మీకు ఫస్ట్ చెప్తాను. హైదరాబాద్లో ఎక్కడెక్కడ హోల్సేల్ షాపులు ఉన్నాయి. ఇక్కడ హైదరాబాద్లో ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ లేదండి, ఓన్లీ హోల్సేల్ షాప్స్ ఉన్నాయి. అవి ఎక్కడెక్కడ చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ సికింద్రాబాద్లో జనరల్ బజార్ అని ఒకటి ఉంది. మదీనా మార్కెట్లో మీకు హోల్సేల్ షాపులు ఉంటాయి. అండ్ నారాయణపేట కానివ్వండి, కొండాపూర్, మణికొండ ఇలాంటి ఏరియాలో మీకు హోల్సేల్ షాప్స్ కంపల్సరీ ఉంటాయి. మీకు Madina market, general Bazaar and Narayanpet and ఇలాంటి వారు మీకు చాలా బాగుంటుంది. క్వాలిటీ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, ప్రైస్ విషయంగా చాలా బాగుంటుంది. మీకు కొంచెం రీజనబుల్ గా ఉంటాయి అనమాట. క్వాలిటీ విషయం కానివ్వండి, రేట్ విషయంలో మంచిగా ఉంటుంది అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బెంగళూరు. బెంగళూరులో చెక్పేట్ కానీ, Netagallappa market, D Souza circle, Mahatma Gandhi road, Jayanagar, Narayana Pillai street, ఇలాంటి మీకు బెంగళూరులో ఇలాంటి ఏరియాలో మీకు హోల్సేల్ షాప్స్ ఉంటాయి. సూరత్, మెయిన్ సూరత్ అండి. మీకు శారీస్ అంటే మెయిన్ సూరత్. సూరత్ లో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ హోల్సేల్ రెండు ఉంటాయి. సూరత్ లో మీకు saree wholesale market ఎక్కడ ఉందంటే మీకు ఎవరైనా చెప్తారు. మీకు ఒకటి తెలియాలంటే సహరా దర్వాజా కానివ్వండి అండ్ శ్రీ కుబేర్జీ టెక్స్టైల్స్ అని మీకు ఒక షాపులు ఉంటాయి అనమాట. మీకు ఇంకా సింపుల్ గా మీకు ఐడియా రావాలంటే సూరత్కి వెళ్ళేసి శారీస్ మ్యానుఫ్యా శారీస్ షాప్స్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ ఉంటాయో మీకు ఒకసారి చెప్పండి అంటే కనుక మీరు క్యాబ్ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా ఇన్ఫర్మేషన్ మీకు అవైలబుల్ గా ఉంటుంది. గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా మీకు ఐడియా వస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి తమిళనాడు. తమిళనాడులో మదురైలో కాంచీపురం అనేది ఫేమస్. పట్టు చీరలు కానివ్వండి, ఎక్కువ మనకి ఇండియాకి ఎక్స్పోర్ట్ అయ్యేదంతా కంచి పట్టు చీరలు మీకు అక్కడ నుంచే ఎక్స్పోర్ట్ అవుతాయి. దాంట్లో మీరు ఎస్పెషల్లీ తీసుకోవాల్సింది ఏమంటే సిల్క్ మార్క్ సర్టిఫికేషన్ అనేది మీకు కంపల్సరీ ఉంటుంది. గవర్నమెంట్ నుంచి సర్టిఫికేషన్ ఉంటుంది. అది మాత్రం మీరు తీసుకుంటే గాన మీకు క్వాలిటీ విషయంలో కానివ్వండి, డిజైన్ విషయంలో కానీ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా కానీ సిల్క్ మార్క్ సర్టిఫికేషన్ ఉన్నది మాత్రం కంపల్సరీ తీసుకోండి. మీకు కంచీపురంలో ఒకవేళ ఏ ఏ ఇక్కడ కంచీపురం కూడా మీరు ఎక్కడ ఏ ఏరియా ఏది అంటే గాన వీడియో కొడికల్ స్ట్రీట్ అని ఉంటుంది. వీడియో కొడికల్ స్ట్రీట్ ఉంటుంది. మీరు అక్కడ క్యాబ్ ఎక్కి కానివ్వండి, క్యాబ్ కానివ్వండి, ఆటో వాళ్ళు చెప్తే కూడా మీకు తీసుకెళ్తారు. ఒకవేళ ఇది మీకు చెప్పడానికి రాకుండా రాకుంటే గాన మీరు డైరెక్ట్ పట్టు చీరలు ఎక్కడ సేల్ చేస్తారు హోల్సేల్ కానీ అడిగితే మీకు ఆటోమేటిక్గా తీసుకెళ్తారు. నెక్స్ట్ వన్ వచ్చేసి బళ్ళారిలో కంప్లీ బజార్ రోడ్డు, కౌలి బజార్ శారీ మార్కెట్, విద్యానగర్లో మీకు బెల్లార్లో ఈ హోల్సేల్ షాప్స్ ఉంటాయి. మీ కర్నూలులో అయితే గాన షరీఫ్ బజార్ అని ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి Gadwal, and next one Dharmavaram and Proddatur. ఇలాంటి మీకు లోకల్ ఉన్న వాళ్ళకైతే మీకు కొంచెం రీజనబుల్గా ఉంటుంది. మీకు రేట్ విషయంలో కానివ్వండి, అండ్ దగ్గర తెచ్చుకొని దగ్గర అమ్ముకుంటే మీకు కొంచెం ప్రాఫిట్ అనేది ఉంటుంది. ఇప్పుడు లాంగ్ జర్నీ వెళ్ళేసి అక్కడ మీకు ట్రాన్స్పోర్టేషన్కి ఇవన్నీ ఇబ్బంది అయ్యి చాలా ఇబ్బంది అవుతుంది. లోకల్ ఉన్న వాళ్ళకైతే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఉత్తరప్రదేశ్లో వారణాసిలో ఉంటుంది అనమాట. తమిళనాడులో తమిళనాడులో చిరుమంగ అనే సిటీలో మీకు హోల్సేల్ షాప్స్ ఉన్నాయి. కర్ణాటకలో బల్గవి సిటీలో మీకు హోల్సేల్ షాప్స్ ఉంటాయి. అండ్ మహారాష్ట్రలో కొల్లాపూర్లో గాంధీనగర్ అనే ఏరియాలో మీకు రోజు హోల్సేల్ షాప్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. మహారాష్ట్రలో మహారాష్ట్రలో కొల్లాపూర్ అనే సిటీలో గాంధీనగర్ ఏరియాలో మీకు హోల్సేల్ షాప్స్ అవైలబుల్గా ఉంటాయి. కొంకణ్లో భివండి అనే సిటీలో మీకు హోల్సేల్ షాప్స్ ఉన్నాయి. అంటే అవుట్ ఆఫ్ స్టేట్స్ అనమాట ఇవన్నీ నేను చెప్పేవి. మీకు అన్ని స్టేట్లో చెప్తున్నా. మీకు ఎక్కడ ఏ స్టేట్ అయితే మీకు అవైలబుల్గా ఉంటా మీకు పోగలరో వాటి అయితే మీరు సెలెక్ట్ చేసుకుని వెళ్ళొచ్చు. నెక్స్ట్ మధ్యప్రదేశ్లో ఇండోర్, ఇండోర్ సిటీలో కూడా మీకు హోల్సేల్ షాప్స్ ఉంటాయి. ఇంకా ఢిల్లీ అనుకుంటే కన్నా ట్యాంక్ రోడ్ కానివ్వండి అండ్ కారల్ బాగ్ అండ్ గాంధీనగర్, ఈ మూడు మార్కెట్లో మీకు అన్ని రకాల హోల్సేల్ షాప్స్ ఉంటాయి. మీరు చాలా రీజనబుల్గా తీసుకోవచ్చు అనమాట. శారీస్ ఎక్కడెక్కడ ఏ సిటీలో ఫేమస్ అండ్ ఏ స్టేట్లో ఫేమస్ అని మీకు ఈ వీడియోలో చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి వెంకటగిరి శారీ, కలంకారీ శారీ, ఉప్పాడ పట్టు శారీ, ఇవన్నీ ఈ మూడు వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో ఫేమస్ అనమాట. మెగా సిల్క్ శారీ అనేది అస్సాంలో ఫేమస్. బంధాని శారీ అండ్ పటోలా శారీ గుజరాత్లో ఎక్కువ ఫేమస్ ఉంటుంది. అండ్ కర్ణాటకలో మైసూర్ సిల్క్ శారీ అనేది చాలా ఫేమస్. లక్నో అండ్ ఉత్తరప్రదేశ్లో లక్నోలో చిలంకన్ శారీ అనేది ఎక్కువ ఫేమస్లో ఉంటుంది. మహారాష్ట్రలో వచ్చి మహారాష్ట్రలో నవరి శారీ, నవరి శారీ, పైతానీ శారీ ఈ రెండు మీకు మహారాష్ట్రలో ఫేమస్ అన్నమాట. అండ్ మధ్యప్రదేశ్లో వచ్చేసి చందేరి శారీ, పంజాబ్లో పుల్కేరి శారీ అండ్ ఒడిశాలో బంకాయ్ శారీ. నేను స్టేట్ వైజ్గా ఎక్కడ ఏ స్టేట్లో ఏ శారీ ఫేమస్ అనేసి నీకు నేమ్ చెప్తున్నాను. రాజస్థాన్లో లెహ లెహారియా శారీ, రాజస్థాన్లో లెహారియా శారీ అండ్ కటదరియా శారీ, తమిళనాడులో కంచీపురం శారీస్ అండ్ చిట్టినాడు శారీ, కంచీపురం శారీస్, చిట్టినాడు శారీస్ తమిళనాడులో ఫేమస్ ఎక్కువ అనమాట. మన తెలంగాణలో గద్వాల్ శారీ, పోచంపల్లి శారీ, నారాయణపేట శారీ ఇవన్నీ మనకు తెలంగాణలో ఫేమస్. నెక్స్ట్ టెన్ శారీ అనేది మీ వెస్ట్ బెంగాల్ సంబంధించి ఫేమస్. తుసర్ శారీ అనేది వెస్ట్ బెంగాల్ సంబంధించింది. బందరి శారీ అనేది వెస్ట్ బెంగాల్ సంబంధించి. బనారసి శారీ వెస్ట్ బెంగాల్ సంబంధించి. లెనిన్ లెనిన్ శారీ బెగల్పూర్ అండ్ బెంగాల్ కానివ్వండి, కొచ్చికి సంబంధించి ఫేమస్. అక్కడ లెనిన్ శారీస్ ఎక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటాయి అండ్ హోల్సేల్ షాప్స్ చాలా తక్కువ రేట్లో ఉంటుంది అనమాట. మీకు కావాలంటే పోయి తీసుకొచ్చుకోవచ్చు, ఒకసారి చెక్ చేసుకోండి, తీసుకోవచ్చు. సంబల్పూరి శారీస్ సంబల్పూరి శారీస్ ఒడిశాకు సంబంధించి వెరీ ప్రీమియం క్వాలిటీస్. నేను చెప్పింది ప్రీమియం క్వాలిటీస్. ఒక్కొక్క సిటీకి ఒక్కొక్క స్టేట్కి ఏ శారీ ఫేమస్, ఏ శారీ ఏ శారీ ఫేమస్ అనేసి మీకు ఈ వీడియో చెప్పాను. అండ్ ఎక్కడెక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటాయి, ఎక్కడెక్కడ హోల్సేల్ షాప్స్ ఉంటాయి అనేసి మీకు ఈ వీడియో చెప్పాను. ఒకవేళ మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ ఈ వీడియో కొంత కొంత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, కొత్తగా షాప్ ఓపెన్ చేయాలనుకున్న వాళ్ళకి కానివ్వండి, షాపింగ్ గురించి అంటే శారీస్ గురించి ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళకి షేర్ చేయండి.